ప్రభ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎన్టీ రామారావు గారు సీనియర్ NTR గారు అనాల్సి వస్తుంది, వాళ్ళన్న జూనియర్ NTR గారు ఉన్నారు కాబట్టి. నందమూరి తారక రామారావు గారు శత జయంతోత్సవాలు జరుగుతున్నాయండి. ముఖ్యంగా ఆయన 1923 మే 28 పుట్టారు. ఇప్పుడు 2023 మే 28 రాబోతుంది. ఈ సందర్భంగా మీరు ఆయనతో దాదాపు 8 సినిమాలు చేసినట్టున్నారు.
అవునండి.
మొదటి పరిచయం ఎప్పుడండి మీకు?
నాకు ముందుగా శకపురుషుడు, శతపురుషుడు, కళారత్న, ఆయనకి ఎన్ని బిరుదులతో పిలిచినా కూడా విష్ణుమూర్తికి సహస్రనామాలు ఎలాగో అలా ఆయన గురించి చెప్పొచ్చు. అటువంటి ఒక మహనీయుడి శత జయంతి వేడుకల సందర్భంలో నేను మీ ముందుకు రావడం, మీరు నన్ను ఇంటర్వ్యూ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన గురించి చెప్పడానికి నాకు అవకాశం వచ్చినందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఆయనతో కలిసి పనిచేశానంటే అది నిజంగా చాలా అదృష్టం అండి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి అప్పటికన్నా ఇప్పుడు బాగుంది కదా, ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి, మీరు ఒక 20 సంవత్సరాల తర్వాత పుట్టుంటే, 30 ఏళ్ళ తర్వాత పుట్టుంటే బాగుండేదని అనుకుంటున్నారా అని. లేదండి, అప్పుడు పుట్టడమే కరెక్ట్. కాబట్టి అటువంటి మహనీయులతో చేసే అదృష్టం కలిగింది నాకు. ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ అప్పుడు కూడా తక్కువ కాదు కదండి.
అవును.
టెక్నాలజీ ఏమీ లేని రోజుల్లో అటువంటి గొప్ప గొప్ప చిత్రాలని నిర్మించిన అటువంటి మహానుభావుడి పక్కన చేసి వారి గురించి మాట్లాడడానికి నాకు ఒక 4 ముక్కలు చెప్పుకునే అదృష్టం, అవకాశం కలిగింది. ఈ శత జయంతి వేడుకలు మీకు తెలుసో లేదో, తెనాలిలో సంవత్సరం అంతా జరగాలనని రోజుకొక సినిమా, అక్కడ ఒక థియేటర్ ఉంది, వీనస్ పిక్చర్ ప్యాలెస్ ఏదో ఒకటి, దాన్ని రీమోడల్ చేసి ఇప్పుడు పేరు మార్చారు.
అవును.
నాది తెనాలి ఆడి, తెనాలి ఆడపడుచుని, తెనాలి ఐతానగర్ మా అత్తగారు,
ఓకే. అట్లాగా.
దేవభక్తుని సుబ్బారావు గారు, మా వారు దేవభక్తుని రమేష్ గారు. అక్కడికి తెనాలి వెళ్ళి ఫస్ట్ ఈ శత జయంతి వేడుకల్ని స్టార్ట్ చేసింది తెనాలిలో. ఆ జ్యోతి ప్రజ్వలనం చేసినప్పుడు బాలయ్య బాబు గారు, లేదు తెనాలి ఆడపడుచు కాబట్టి ఆవిడ ఉంటేనే యాప్ట్, ఆవిడ రావాలి అని మరీ మరీ కోరారట.
అట్లాగా.
అది నా అదృష్టం, ప్రభగారు రావాలి అననని. మార్నింగ్ షో వెంకటేశ్వర మహత్యం అనే సినిమాతో మొదలైంది. జ్యోతి ప్రజ్వలనం చేసి ఆయనకి పూలమాల సత్కరించి ఆయనకి దండం పెట్టి, ఆ తర్వాత ఈవినింగు నా వెనకుంది అవార్డు ఉంది, ఆ అవార్డును అందుకున్న ఈ వేడుకల్లో మొట్టమొదటి హీరోయిన్ని నేనే.
తొలి అవార్డు మీదే. ఓకే.
అది నా అదృష్టం అని చెప్పుకోవాలి. వారి పక్కన చేసిన హీరోయిన్స్లో ఆ మొట్టమొదటి అదృష్టం నాకే దక్కిందని చెప్పాలి.
మీకే దక్కింది. అవును. బి సరోజాదేవి గారు, షావుకారు జానకి గారు వీళ్ళందరూ ఉన్నారు కానీ
నేను అన్నాను కూడా, వాళ్ళందరూ ఉన్నారండి, ఇంకా నాకన్నా పెద్దవాళ్ళు సీనియర్స్ అందరూ ఉన్నారు, ఫస్ట్ ఫస్ట్ నన్ను చిన్నదాన్ని నన్ను పిలుస్తున్నారేంటి అంటే, కాదండి, వారి స్టూడియో ఓపెనింగ్ హీరోయిన్ కూడా మీరే కాబట్టి మీరు వస్తే కొంచెం బాగుంటుంది, యాప్ట్గా ఉంటుంది, పైగా తెనాలిలో జరిగేది. అక్కడి నుంచి ఆయన బుర్రా సాయి మాధవ్ గారు, ఇవన్నీ కూడా మన బాలయ్య బాబు నందమూరి నటసింహం నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో తండ్రి గారికి ఈ శత జయంతి వేడుకలు సంవత్సరం మొత్తం జరగాలని ఒక అద్భుతమైన ఒక తలంపుతోటి ఈ యజ్ఞాన్ని స్టార్ట్ చేస్తే, ఆ యజ్ఞం రోజున మొట్టమొదటి కథానాయికను నేను జ్యోతి ప్రజ్వలనం చేసింది బాలయ్య బాబు గారితోటి.
అవును. ఆ పురస్కారం కూడా మీరే అందుకున్నారు. ఫస్ట్ పురస్కారం.
ఆ పురస్కారం కూడా ఆయన అవార్డు కూడా నేనే అందుకున్నాను. ఇక చిన్నప్పటి నుంచి తెనాలిలో పుట్టి పెరిగాను కాబట్టి, అంటే నా 12 ఏళ్ళు 13 ఏళ్ళు వచ్చే వరకు తెనాలిలోనే ఉన్నాను. తాలూకా హై స్కూల్లో చదివాను 7th standard. అప్పుడు వీనస్ పిక్చర్ ప్యాలెస్లో మా డాన్స్ క్లాస్ ఉండేది తాలూకా హై స్కూల్లో. ఇది డాన్స్ క్లాస్కు వెళ్ళేటప్పుడు వారి సినిమా పరమానందే శిష్యుల కథ, ఆ డాన్స్ క్లాస్ డుమ్మా కొట్టి, డాన్స్ అంటే ఇష్టం, అంతకంటే ఇష్టం రామారావు గారంటే.
అప్పటి నుంచి అభిమానం ఉంది.
అప్పటి నుంచినండి, అంతకంటే ఇష్టం రామారావు గారంటే. ఒక గుండమ్మ కథ కానివ్వండి, అంటే సోషలైజ్ మూవీకి నాగేశ్వరరావు గారంటే ఎంత ఇష్టపడేదాన్నో, ఇక దేవుడన్నా ఈయనే, రాముడన్నా ఈయనే, కృష్ణుడన్నా ఈయనే, రావణాసురుడన్నా ఈయనే, లేకపోతే ఒక రాజకుమారుడు విఠలాచారి గారి మూవీస్ అన్నీ అసలు రాజకుమారుడు అంటే ఇలాగే ఉంటాడా అని అనిపించేదండి. నా స్కూల్ బుక్స్ మీద ఆయన కృష్ణుడి బొమ్మ ఒక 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 బుక్ మీద, ఒక హిందీ దాని మీద ఒక రాముడు బొమ్మ, ఒక కట్ చేసుకునే అట్టలు వేసుకునేదాన్ని.
అట్టలు వేసుకునేవాళ్ళం కదా.
అంటే అది అది హిందీదా, అది మ్యాథ్సా, అది ఏంటననేది ఆ ఫోటో చూస్తే తెలిసిపోతుంది. ఒకటి రాజకుమారుడు, ఒకటి రాముడు, ఒకటి కృష్ణుడు, ఇలా ఉండేవి. ఇలా ఎన్నని చెప్పమంటారు, ఆయన వరుస పెట్టి. సావిత్రి గారు కూడా నాకు ఆరాధ్య దేవత ఆడవాళ్ళల్లో.